అందరికీ వందనం. ఈనాడు ఆదివారం సండే మ్యాగజైన్లో వచ్చేటటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ఈరోజు అనగా 20-7-2025 అనగా జూలై 20వ తేదీన వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ఆధారాలు: 1 అడ్డం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండడం, 2 అక్షరాలు రావాలి, సో మౌనం. నెక్స్ట్ మౌనం సరిపోతుంది. 2 నిలువు ఇంద్రలోకంలోని ఉద్యానవనం, 5 అక్షరాలు రావాలి. సో మొదటి అక్షరం మనకు ఆల్రెడీ వచ్చింది కాబట్టి నందనవనం. నెక్స్ట్ 8 అడ్డం చిరునవ్వు, చిరునవ్వు 4 అక్షరాలు రావాలి. మనకు నందనవనంలో ద మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది కాబట్టి దరహాసం సరిపోతుంది. నెక్స్ట్ 3 నిలువు ఎవరైనా పెద్ద ఎత్తున సొమ్ము మింగేస్తే ఇలాగంటారు. మనకు 2 అక్షరాలు రావాలి. హా రెండో అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి స్వాహ. నెక్స్ట్ 12 అడ్డం అనుమతి ఆజ్ఞ, ఆనతి, 3 అక్షరాలు రావాలి కాబట్టి ఆనతి సరిపోతుంది. నెక్స్ట్ 12 నిలువు ఒట్టు, ఒట్టు 2 అక్షరాలే రావాలి. ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ఆనా. నెక్స్ట్ 10 నిలువు ఆనందం, ఆనందం 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం సం వచ్చింది మనకు దరహాసంలోది, సో సంతోషం. 13 అడ్డం వ్రత సమయంలో చేతికి కట్టుకునేది, 2 అక్షరాలు రావాలి. మనకు తో ఆల్రెడీ వచ్చేసింది సంతోషంలోది, సో తోరం. 17 నిలువు ఆలకించి, ఆలకించి అంటే విని, 2 అక్షరాలే విని. నెక్స్ట్ 21 నిలువు దిశముల నగ్నత్వం, 4 అక్షరాలు రావాలి, సో దిగంబరం సరిపోతుంది. నెక్స్ట్ 28 అడ్డం గంజి, గంజి 3 అక్షరాలు రావాలి, సో గంజి అంటే అంబలి సరిపోతుంది. నెక్స్ట్ 28 నిలువు పల్లకి. పల్లకి అంటే అందలం. మనకు అంబలిలో అమ్ మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది కాబట్టి అందలం. అందలం అంటే పల్లకి. నెక్స్ట్ 32 నిలువు క్షుద్బాధ. క్షుద్బాధ అంటే ఆకలి. మూడు అక్షరాలే ఆకలి. నెక్స్ట్ 4 అడ్డం చందమామ. చందమామ మూడు అక్షరాలు జాబిలి సరిపోతుంది. నెక్స్ట్ 5 నిలువు రాతిలో పెద్ద చీలిక గుహ. రెండో అక్షరం మనకు ఆల్రెడీ మొదటి అక్షరం వచ్చేసింది బి అని. బిలం. బిలం అంటే గుహ. 6 అడ్డం పనిమంతుడు డాష్ వేస్తే కుక్క కాలు తగిలి పడిపోయిందని వెటకారంగా చెప్పే సామెత. పనిమంతుడు పందిరి వేస్తే కుక్క కాలు తగిలి పడిపోయిందని సామెత. సో మూడు అక్షరాలు పందిరి. 6 అడ్డం పందిరి. 7 నిలువు ఉన్మాదం. ఉన్మాదం రెండు అక్షరాలు రావాలి, మొదటి అక్షరం రి. సో రిమ్మ. రిమ్మ అంటే ఉన్మాదం. 11 అడ్డం 11 అడ్డం ధనం. ధనం అంటే పైకం. పైకం అంటే డబ్బు అని సరిపోతుంది. నెక్స్ట్ 11 నిలువు పిశాచాలు చేసే పనిగా డాష్ ఇలా చీత్కరిస్తారు. పైశాచికం. పైశాచికం 4 అక్షరాలు. పై మనకు మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి పైశాచికం 11 నిలువు. నెక్స్ట్ 14 అడ్డం శివ. శివ అంటే ఇక్కడ మనకు రెండు అక్షరాలే రావాలి, ఆల్రెడీ షా అనేది రెండో అక్షరం వచ్చేసింది. సో ఈషా. ఈషా అంటే కూడా శివుడే. 19 అడ్డం మందమారుతం. మందమారుతం అంటే చిరుగాలి. మనకు పైశాచికంలో చి మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది కాబట్టి చిరుగాలి. నెక్స్ట్ 15 నిలువు స్వర్ణం. స్వర్ణం అంటే బంగారం. మూడు అక్షరాలు. గా రెండో అక్షరం ఆల్రెడీ మనకు వచ్చేసింది, బంగారం. 23 నిలువు ఒకప్పుడు ఈటీవీలో బాగా ఆదరణ పొందిన సీరియల్ హృదయాలు అని అర్థం. 5 అక్షరాలు రావాలి. సో అంతరంగాలు మీ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది, అప్పట్లో చాలా బాగా ఫేమస్.
అంతరంగాలు 5 అక్షరాలు, సుమన్ గారు రచించింది అనుకుంటాను. నెక్స్ట్ 25 అడ్డం లోకాలకే తల్లి పార్వతి. పార్వతీదేవికి ఉన్న చాలా పేర్లు ఉంటాయి, చాలా నామాలు ఉంటాయి. అందులో మనకు ఇక్కడ క్లూస్ ఆధారంగా సరిపోయే నామము సర్వమాత. సర్వమాత అంటే కూడా పార్వతే. నెక్స్ట్ 22 నిలువు, 22 నిలువు అహంకారం ఉద్ధతి. అహంకారం ఇక్కడ మనకు ర్వ అనే రెండో అక్షరం వచ్చింది కాబట్టి గర్వము. 22 నిలువు గర్వము సరిపోతుంది. 29 అడ్డం పిల్లలు ఎక్కి గిర్రున తిరిగే రాట్నం. 5 అక్షరాలు రావాలి. సో రంగుల రాట్నం. నెక్స్ట్ 27 నిలువు పెళ్ళిలో వరుడికి ఇచ్చే నగదు ఆస్తి. ఈ రంగుల 2 అక్షరాలు రావాలి. మనకు రంగుల రాట్నంలో ట్నం అనే రెండో అక్షరం ఆల్రెడీ వచ్చింది కాబట్టి కట్నం. నెక్స్ట్ 26 నిలువు వాడుక రివాజు ఆనవాయితీ. 4 అక్షరాలు రావాలి. సో 26 నిలువు అలవాటు. నెక్స్ట్ 34 అడ్డం చేతికి డాష్ పుత్తడి గడియారం. చేతికి వేసుకునే పుత్తడి గడియారంని మనము ఇంకొక పదాల్లో చెప్పాలంటే బంగారు వాచి అని చెప్పొచ్చు. సో 5 అక్షరాలు బంగారు వాచి. 33 నిలువు అయస్కాంతం. అయస్కాంతంకి ఇంకొక పేరు సూదంటు రాయి అంటారు. 5 అక్షరాలు సూదంటు రాయి. నెక్స్ట్ 36 అడ్డం వృత్తాంతం. వృత్తాంతం 3 అక్షరాలు రావాలి. మనకు దమ్ ఆల్రెడీ వచ్చింది. సో ఉదంతం. నెక్స్ట్ 42 అడ్డం కూతురి కూతురు. 5 అక్షరాలు రావాలి. కూతురు కూతురుని మనమరాలు అంటారు. నెక్స్ట్ 38 నిలువు విశ్వదాభిరామ డాష్ వేమ. విశ్వదాభిరామ వినురవేమ. ఇది మన అందరికీ తెలిసిన వేమన పద్యాలలో ఉండేటటువంటి మకుటం. 44 అడ్డం మధువు సుర. మధువు సుర దీనికి ఉన్న పర్యాయ పదాలలో మనకి ఇక్కడ సరిపోయే పదం వచ్చి మధిర. మధిర అంటే ఇదన్నమాట సుర. 40 నిలువు అంగుళీయకం. అంగుళీయకం అంటే ఉంగరం, 3 అక్షరాలే ఉంగరం సరిపోతుంది. 43 అడ్డం ఆకాశం. ఆకాశంకి 3 అక్షరాలు రావాలి. మనకు గా ఆల్రెడీ రెండో అక్షరంగా వచ్చేసింది కాబట్టి గగనం. 45 అడ్డం కడుపు పొట్ట, 3 అక్షరాలు రావాలి. ఉదరం సరిపోతుంది. ఉదరం అంటే పొట్ట. 37 నిలువు అడవిలో జంతువుల్ని వేటాడేవాడు. అడవిలో జంతువుల్ని వేటాడే వాళ్ళని ఏమంటారు? వేటగాడు అంటారు. సో 4 అక్షరాలు వేటగాడు. 41 అడ్డం 60 నిమిషాలు. 60 నిమిషాలను మనం ఏమంటాం? గంట. టా ఆల్రెడీ మనకు వచ్చేసింది. సో గమ్ రాస్తే చాలు. 46 అడ్డం తలగడ, 2 అక్షరాలు రావాలి. Do already మనకు రెండో అక్షరంగా వచ్చేసింది కాబట్టి దిండు. 18 అడ్డం ఊపిరిలో ఉంది, ఊయలలోనూ ఉంది. ఇవి ఒకే అక్షరం పదాలు, ఒకే అక్షరం గళ్ళు నింపాలన్నమాట. సో 18 అడ్డం ఊపిరిలోనూ ఉంది, ఊయలలోనూ ఉంది అంటే ఊ అనే అక్షరం మాత్రమే. సో 18 అడ్డం ఊ. 24 అడ్డం అడ్డం 18తో కబురు వార్త. ఊసు, ఊసు అనే అక్షరం రాస్తే చాలండి 24 అడ్డానికి. సు అంటే ఊసు అంటే వార్త. నెక్స్ట్ 39 అడ్డం అడ్డం 24తో అమృతం. అడ్డం 24తో అమృతం అంటే ఆల్రెడీ మనకు సు వచ్చింది కాబట్టి సుధా. సుధా అంటే అమృతము. అంతేనండి. ఈ వారం పదబంధం పూర్తయిపోయింది. ఇందులో మీకు ఏమన్నా తప్పులు కనిపిస్తే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను, మరి అవి చేయకుండా ఉంటాను. నెక్స్ట్ ఇదే ఆధారాలకు మీకు వేరే పదాలు వచ్చినట్లయితే అవి కూడా తెలియచేయండి కామెంట్లో.
లేదు ఈ నా సమాధానాలన్నీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు నేను వీడియో రిలీజ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు సమాధానాలను చూసుకోవచ్చు. అంతేనండి. Thank you for watching. Thank you.